తాను పేద కుటుంబం నుండి వచ్చారని, సొంతంగా సైకిల్ కూడా ఉండేది కాదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులంతా పేద కుటుంబాలకు చెందిన వారేనని, ఆ బాధ విద్యార్థులు పడకూడదనే ఉద్దేశంతోనే 10th విద్యార్థులందరికీ సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. ఎంపీగా ఉన్నంతకాలం ప్రతి ఏటా 10th చదివే విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేస్తానని ప్రకటించారు. దీంతో పాటు త్వరలోనే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ మోదీ కిట్స్ పేరుతో బ్యాగు, వాటర్ బాటిల్, పెన్నులు, పెన్సిళ్లు, నోట్బుక్స్ అందజేస్తానని తెలిపారు. ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిరిసిల్లతో పాటు తంగళ్లపల్లిలో 10th చదువుకునే ప్రభుత్వం పాఠశాలల విద్యార్థులందరికీ bandi sanjay కుమార్ తన చేతుల మీదుగా సైకిళ్లను అందజేశారు. ఆ సైకిళ్లను అందుకున్న విద్యార్థులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. జై సంజయ్, జై జై bandi sanjay అంటూ నినాదాలు చేశారు. విద్యార్థులంతా కలిసి సిరిసిల్ల పట్టణంలో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా collector Sandeep Kumar Jha, SP Mahesh, BJP జిల్లా అధ్యక్షులు రెడ్డబైన గోపి, మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తదితరులు హాజరయ్యారు.
బనకచర్లకు సంబంధించి రేపు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగబోతున్నది. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ యొక్క ఆలోచనలను, తెలంగాణకు జరగబోయే ప్రమాదాన్ని మీరు గట్టిగా రేపు వినిపించాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వానికి రెండు రాష్ట్రాలు సమానమే. ఏ రాష్ట్రాలకు అన్యాయం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచించదు. ప్రజలందరికీ న్యాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి తెలంగాణకు దీని ద్వారా ఏ విధంగా అన్యాయం జరుగుతుందో రాష్ట్ర ప్రభుత్వము గట్టిగా వాదించాల్సినటువంటి అవసరం ఉంది, వినిపించాల్సిన అవసరం ఉంది. మేము గతంలో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం, తెలంగాణకు అన్యాయం జరిగే విధంగా చూడొద్దని చెప్పినాం. వారు క్లారిటీ ఇచ్చారు. ఏ రాష్ట్రానికి అన్యాయం జరగనిచ్చే ప్రసక్తి లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఉంది. దాని తగ్గట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఒక పద్ధతి ప్రకారము తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని గట్టిగా వాదించాల్సిన అవసరం ఉంది, గట్టిగా వినిపించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర సమాజం రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి బనకచర్ల విషయంలో తెలంగాణకు అన్యాయం జరగకుండా ఉండడానికి అందరం సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద కూడా భరోసా ఉంచాల్సిన అవసరం ఉంది. ఎట్టి బస్సులో అన్యాయం జరగనీయం. మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గట్టిగా ఉండాలి, రేపు గట్టిగా వాదించాలి, గట్టిగా మనం జరుగుతున్న అన్యాయాన్ని వినిపించాలి, న్యాయం జరిగే విధంగా వారు తీవ్రంగా ప్రయత్నం చేయాలి. ఇది మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున వారికి విజ్ఞప్తి.